ఫస్ట్ ఏది వచ్చింది మీకు?
ఫస్ట్ చిన్నది వచ్చింది.
This one.
Yeah!
ఎప్పుడు, ఏ మూమెంట్లో?
ఇది మిస్ వరల్డ్‌కి వెళ్ళక ముందు నేను అక్కడ స్పెయిన్‌లో రీజనల్‌గా ఒకటి పార్టిసిపేట్ చేశాను. అందులో ఫస్ట్ వచ్చాననమాట.
మీకు ఈ మూడిట్లో ఏది ఎక్కువ ఇష్టం?
అన్నీ ఇష్టమే అండి. అయ్యో!
ఏది పెట్టుకుంటే మంచి గుడ్ లుకింగ్ ఉంటారు మీరు?
3 బాగున్నాయి. కానీ నాకు చిన్నదే ఇష్టం. అది బరువు తక్కువ బరువు తక్కువ ఉందని కాదు.
బరువు తక్కువ ఉంది కాబట్టి.
అది నేను వెళ్ళింది చాలా చిన్న ప్రోగ్రామ్ అయినా నా జర్నీ స్టార్ట్ అయింది అక్కడే కాబట్టి సో, నాకు అదంటే
సో నిజంగా మీరు చూడ్డానికి ప్రిన్సెస్ లా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు మేడం. ఇది పెట్టుకుంటే ఇంకెలా ఉంటారో నాకు తెలీదు, ఒక్కసారి మా కోసం.
షూర్. సో, మిర్రర్‌లో చూసుకోలేదు. బాగాలేకుంటే ఏమనుకోకండి.
చాలా బాగుంది మేడం నిజంగా.
<chuckles> Okay. Thank you.
అసలు మీరు మిస్ యూనివర్స్ ఎలా అని నేను అనుకున్నా, కానీ అది పెట్టుకుంటే నిజంగా నాకు రాజ్యం ఉంటే రాసిచ్చేసుకోండి మేడం, అంత అందంగా ఉన్నారు నిజంగా.
Oh my God!
చాలా చాలా బాగుంది మ్యామ్. అండ్ తర్వాత దాని నెక్స్ట్ ఏది వచ్చింది మ్యామ్?
తర్వాత ఇది. నేను మిస్ వరల్డ్‌కెళ్ళినప్పుడు ఇది వచ్చిందనమాట.
This one.
Yeah! This one. Miss వరల్డ్‌కెళ్ళినప్పుడు ఇది.
Yeah, okay, super.
Miss world win అయినప్పుడు ఇది. సో, ఇంకా మంచిగా పెట్టుకోవచ్చు. జస్ట్ ఇప్పుడు కాబట్టి అలా పెట్టుకున్నాను.
చాలా బాగుంది మేడం.
యాహ్! ఇది ఇలా.
ఒక్కొక్క రాజ్యానికి ఒక్కొక్క రాణిలాగా కనిపిస్తున్నారు మీరు ఒక్కొక్క క్రౌన్లో, తెలుసా?
<laughs> ఇది బాగా వైరల్ అయిందంటే ఈ క్రౌన్ వల్లే అనమాట. అక్కడ స్పెయిన్‌లో మంచి పేరొచ్చింది. మెయిన్ ఛానల్స్ అన్నీ కవర్ చేశాయి అక్కడ.
అండ్ ఫైనల్ ఇది.
సో, ఇది వచ్చేసి అక్కడున్న ఆర్గనైజేషన్స్ అన్నీ కలిపి నేను అక్కడ మిస్ వరల్డ్‌లో కూడా నాకే ఎక్కువ హైయెస్ట్ ఎడ్యుకేషన్ ఉందనమాట. అందులో అందరితో మంచిగా ఉన్నానన్నట్టు నాకు హానరీ క్వీన్ అని ఇచ్చారనమాట. చాలా పెద్ద బాధ్యత అంటారది.
ఓకే.
మన ఇండియాకి ఇచ్చారనమాట అది. సో, అది ఇచ్చినప్పుడు ఈ క్రౌన్ హానరీ క్వీన్.
అండ్ చాలామంది మీ ఇన్స్టాగ్రామ్ ఆన్ చేయగానే మీ బయో చాలా వరకు చదవరు.
యాహ్!
నిజంగా నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు సీరియస్లీ చెప్తున్నా మేడం, అరే దీనికి ఇంటర్వ్యూ చేద్దాం బాగుంది కదా అని ఇట్లా చదువుతున్న తర్వాత మీరు కొలాబరేషన్ ఇచ్చిన వీడియో చూస్తే ట్రాన్స్కి సంబంధించి ఉందన్నమాట. అరే మేడం ట్రాన్స్ నిజంగా అడగాలా వద్దా, అడగాలా అంటే కంప్లీట్ నాకు ఎక్కడ డౌట్ రాలేదు, సీరియస్లీ చెప్తున్నా. అడగాలా వద్దా, అడగాలా వద్దా, సర్లే చూద్దాంలే అని తర్వాత మీ అవి వీడియోస్ చూడడం స్టార్ట్ చేస్తే అప్పుడు కన్ఫర్మ్ అయిందనమాట. ఓకే ఫైన్, ధైర్యంగా అడగొచ్చు పర్లేదు అనిపించింది. ఇంకోటి మేడం, ఫ్యాషన్ వరల్డ్లో కూడా చాలా రాజకీయాలు ఉంటాయి, చాలా కమర్షియల్స్ ఉంటాయి, చాలా సెల్ఫిష్నెస్ ఉంటుంది.
అవును.
సో మీకు ఛాన్స్ ఇచ్చే మూమెంట్లో మీతో ఎవరైనా వల్గర్గా బిహేవ్ చేయడం, కమిట్మెంట్స్ అడగడం?
కొంచెం జరిగాయి అలాంటివి. కానీ నేను చెప్పాననమాట. సో, ఇది నాకు మెయిన్ ప్రొఫెషన్ కాదు. నాకు ఆల్రెడీ ప్రొఫెషన్ ఉంది. ఇది ఎందుకు నేనొచ్చానంటే నా స్టోరీ చెప్తే ఒక 10 మందన్నా ఇన్‌స్పైర్ అయ్యి వాళ్ళు కూడా కొంచెం చదువుకుందామని, చదువుకుంటే మంచి పొజిషన్‌కెళ్తే కొంచెం రెస్పెక్ట్ ఉంటుందనే విషయంతో వెళ్ళాను తప్ప, నాకేదో క్రౌన్ రావాలి, <clears throat> దాన్ని పెట్టుకొని ఊరేగాలి అట్లా ఏం లేదండి. జస్ట్ నా స్టోరీని వరల్డ్‌కి చెప్పాలనే వెళ్ళాను. అదే వాళ్ళకి చెప్పాను. అలా అడిగినప్పుడు చూడండి సార్, నేనొచ్చింది వేరే, నా విషన్ వేరు. మీరు అలా అనుకుంటే సో, don't take me.
మీరు ఒక బుక్ రాస్తున్నా అన్నారు కదా, బుక్ పేరేంటి? నా సావు నేను చస్తాను.
లేదు లేదు. రియల్ లైఫ్ అని.
ఓకే, అంటే జస్ట్ నేను జోక్ చేసాను. ఏంటంటే పెళ్లి చూపుల సినిమాలో ఒక ఫంక్షన్లో వెళ్తే ఒక చిన్న సీన్ ఉంటుంది అనమాట. వీళ్ళు బేవర్స్గా ఉంటారు. ఒకడు వచ్చి ఏం చేస్తున్నా అంటే నేను బుక్ రాస్తున్నా, దాని పేరు నా సావు నేను చస్తాను, నీకు ఎందుకు బుక్ పేరు.
Okay. Okay.
So మీ టైటిల్ ఏమైనా అనుకున్నారా మీ book?
Yeah! Yeah! Real life.
Real life.
Yeah! Book name real life.
Okay, అంటే మీ లైఫ్లో జర్నీ ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం రాస్తారా?
మొత్తం ఉంటుంది.
ఓకే, మరి జరగబోయేది ఎవరు రాస్తారు? పార్ట్ 1, 2, 3గా పెడతారా?
ఆ! అలాగేమైనా పెట్టొచ్చు.
రిటైర్ అయ్యాక మెల్లగా కూర్చొని.
ఆ! అంతే.
సో మీకు వచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి మేడం?
అక్కడ, ఇక్కడ.
మొత్తం కలిపి మన ఇండియా నుంచి కావచ్చు, వేరే అదర్ కంట్రీస్లో కావచ్చు,
చాలానే వచ్చాయి.
Best compliments.
Best compliments అంటే నేనొక రీల్ చేశాను. ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దనేసి. దాని కింద చాలా క్యూట్‌గా పెట్టారు అందరూ. అందరూ తిడతారు ఎవరన్నా బ్యాడ్ కామెంట్స్ పెడితే, మీరు చాలా క్యూట్‌గా పెట్టారు.
రిప్లై ఇస్తారు.
ఇంకా అంతకన్నా ఏం చేయగలుగుతాను చెప్పు? తిట్టినా ఇంకా ఎక్కువ.
మీ ప్రొఫైల్ చాలా నీట్గా ఉంది అండ్ మీరు మొత్తం అవుట్ ఆఫ్ the box.
హ్మ్.
చాలామంది బాక్స్లోనే ఉంటారు, బాక్స్లోనే చేస్తారు. ఏదున్నా అంటే ఒకరు చేసిన 10 మంది చేయడము, రిపీటెడ్ రిపీటెడ్ ఉంటుంది. మీరు అవుట్ ఆఫ్ the box మొత్తం కంప్లీట్లీ. నేను మీ ప్రొఫైల్ చెక్ చేసా. సో అలాంటి మీరు ఇండియాలో కొంతమంది ట్రోలర్స్ ఉన్నారు, ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి మీరు ఎందుకు కౌంటర్ ఇవ్వాల్సి వచ్చింది? అసలు అది మీ ప్రొఫెషనే కాదు కదా.
యాహ్! యాక్చువల్‌గా అయితే తను ట్రాన్స్‌జెండర్స్ గురించి నేను తనవి కొన్ని చూసాననమాట. తనెప్పుడూ అమ్మాయిలకి అపోజిట్‌గా మస్కులినిటీని ఎక్కువ చూపించి నాకెందుకో నచ్చలేదు. ఒక వీడియో కాదు కొన్ని చూసాననమాట. ఎందుకో కోపమొచ్చింది. అది ట్రాన్స్ అనే కాదు, తను అమ్మాయిల్ని చాలా తక్కువ చేసి చూస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో కూడా ఉంటారు కదా! ఫ్యామిలీ అన్నట్టు నాకు ఆ రోజు బాధేసి, ఎవరైనా ఒకటే. అమ్మాయిలు ఈక్వల్ అనమాట. ఇప్పట్లో ఏముంది అమ్మాయిలు, అబ్బాయిలనే తేడా ఏం లేదు. ఈక్వల్‌గా వర్క్స్‌లో ఉన్నారు. అంతా ఉంది. సో, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం, తర్వాత హిజ్రా అనే పదం వాడడం, కొజ్జా నా కొడుకులు అది అన్నప్పుడు కొంచెం ట్రిగ్గర్ అయిందనమాట.
అందుకే ఆ వీడియో చేశాననమాట.
ఓకే. సో మీ మదర్ టంగ్ ఏంటి మేడం?
తెలుగే అండి.
తెలుగేనా?
తెలుగే.
మరి రాథోడ్ అని పెట్టుకున్నారు?
నాకు ఆ నేమ్ అంటే చాలా ఇష్టం. అందరూ ఇదే క్వెషన్ అడుగుతా ఉంటారు. మీరేమైనా ఆహ్, ఆహ్, లంబాడీనా?
ఎస్టీయా లంబాడియా అని.
ఆ క్వెషన్స్ వస్తూ ఉంటాయి. చాలా వస్తుంటాయి. అలా ఏం లేదండి. నాకు ఆ నేమ్ అంటే చాలా ఇష్టం ఎందుకో. మేబీ అదేదో విక్రమ్ సింగ్ రాథోడ్
ఓకే.
దాని నుంచి వచ్చిందో మరేమో తెలీదు కానీ ఇష్టం. ఆ నేమ్ అంటే బాగా ఇష్టం.
మీ ఇష్టమైన హీరో ఎవరు?
అమ్మో! పవన్ కళ్యాణ్ సార్ అంటే చాలా ఇష్టం నాకు. అస్సలు సార్‌కి అసలు నాకు తెలిసి ఒక దేవుడిలాగనమాట. అప్పట్లో లేదండి. అప్పట్లో నేను ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడంతా నాకు ఏదోలే అనుకుండేదాన్ని. కానీ సార్‌ని కొంచెం క్లోజ్‌గా షో చేయడం, ఆ మాటలు లోతుల్లోంచి మాట్లాడతాడనమాట. ఫేక్‌గా మాట్లాడుతూ. సారంటే చాలా చాలా ఇష్టం అస్సలు. చాలా ఇష్టం. సార్‌కి ఒక్కసారి కాళ్ళకి దండం పెట్టుకోవాలంతే.
కలిసారా ఎప్పుడన్నా?
లేదండి. ఒకసారి ఛాన్స్ వచ్చింది కానీ ఆస్ట్రియాకొచ్చి రావాల్సుండేది సారు 'బ్రో' మూవీకి సాయిధరమ్ తేజ్ గారితో పాటు. కానీ సార్‌కి కొంచెం పొలిటికల్ వర్క్ ఎక్కువుండి ఫీవర్‌గా ఉందనేసి రాలేదు. యాక్చువల్‌గా నేను ప్లాన్ చేసుకున్నా. మా ఫ్రెండ్ ఒకతను ఉంటారు.
ఓకే.
సాయి ధరమ్ తేజ్ దగ్గర. తను అలా వెళ్దాం అనుకున్నా. సార్ రాలేదని వెళ్ళలేదు.
ఓకే. సో మొత్తానికి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మీరు.
యాహ్! ఆ! తాలూకానే.
సో మీరు miss universe కాబట్టి మంచి లుక్లో క్రోన్లో ఉన్నారు కాబట్టి ఒక్కసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మేనరిజంతో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పండి ఒకసారి.
గట్టిగా. యాహ్! సార్ మీలాగా చేయలేను కానీ ఏదో అలాగా.
డైలాగ్ ఏది?
అయ్యో! అది రాదండి.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. Oh my God!
Super.
మీకోసం చేస్తున్నా ఇవన్నీ.
Super madam. నిజంగా నేను చూసిన వాళ్ళ దాంట్లో, విన్న వాళ్ళ దాంట్లో, నేను ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళ దాంట్లో సీరియస్లీ చెప్తున్నా, చాలా జెన్యున్గా అనిపించింది మీ జర్నీ. అండ్ మీ లైఫ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ అంతకు మించి మీరు ఒక సైంటిస్ట్, వేరే వాళ్ళ ప్రాణాలు కాపాడే దాని మీద రీసెర్చ్ చేస్తున్నారు కదా, సో చాలా మంచిగా అనిపించింది మ్యామ్.